మధుకి పెళ్లి చేయొద్దని చెప్పనని ఇంకా మహి అయితే సుబ్బుని అలాగే స్వరూపాన్ని అయితే చాలా బతిమలాడతాడు. అంకుల్ తను ఒక బ్రిలియంట్ స్టూడెంటు, తన కెరీర్ నాశనం చేయొద్దని చెప్పనన్నా, అయినా ఈ పెళ్లి చేసుకోవడం మధుకి ఇష్టం లేదు అని చెప్పని అనగానే ఇంకా మధుకి ఇష్టంతోనే ఇది పెళ్లి చూపులు నిర్జ నిశ్చయించాం బాబు అని చెప్పని స్వరూప అంటుంది. అప్పుడు ఇంకా మధుని పిలిచి అడిగిన తర్వాత మధు కూడా అయితే ఇంకా తన మనసులో ఎంత బాధ ఉన్నా పైకి మాత్రం ఏంటి మహి మ్యాడీ నువ్వు నాకు ఈ పెళ్ళి ఇష్టంతోనే నేను పెళ్లి చూపులకు రెడీ అయ్యానని చెప్పని అనేసి ఇంక అనేటప్పటికీ లేదు మహి మధు నువ్వు అబద్ధం చెప్తున్నావు, నీకు చదువు అంటే చాలా ఇష్టం అని చెప్పనని అంటుంది అని అంటాడు. ఇంకా అక్కడి నుంచి బాబు వాళ్ళు వచ్చేటప్పటికి నువ్వు ఇక్కడ ఉంటే బాగుండదు, అదిగాక ముందే మిమ్మల్ని ఇద్దరిని కాలేజీలో ఈ విధంగా చూస్తున్నారు కదా అని చెప్పని అనగానే అంటే చెప్పకుండానే వెళ్ళిపో అన్నట్టుగా తనైతే అంటాడు ఇంకా సుబ్బు. ఇంకా మా మహి అయితే ఇంకా అక్కడి నుంచి అయితే వెళ్ళిపోయి ఒక అమ్మాయిని తన కెరీర్ నాశనం చేస్తున్నారు అని చెప్పనని ఇంకా బాధపడుతూ ఇంటికైతే వెళ్ళిపోతాడు. ఇంకా మధు అయితే ఇంకా మహి షర్ట్ పట్టుకొని ఇంకా తనే ఏడుస్తూ ఉంటుంది. స్వప్నకైతే అర్థమైపోతుంది తను మధుని మహిని ప్రేమిస్తుంది అని చెప్పనని. ఇంకా అలాగే పెళ్లి వాళ్ళైతే వచ్చేస్తే పెళ్లి వాళ్ళు కూడా నాగవల్లి చెప్పినట్టుగానే అంటే ఎక్కడ నాగవల్లి అనుమానం రాకుండా వాళ్ళ పెళ్లి వాళ్ళనైతే సెట్ చేసి వీలైనంత మీరు ఈ విధంగా వెళ్తున్నారు కానీ అక్కడ ఏ అనుమానం రాకూడదు, అక్కడ ఏ అనుమానం రాకూడదని చెప్పని పెళ్లి వాళ్ళతో అయితే చెప్పి పంపిస్తుంది. అప్పుడు వాళ్ళు కూడా లేదు మేడం అక్కడ ఏ అనుమానం రాకుండా వీలైనంత త్వరగా పెళ్లి చేసుకునేటట్టే చూస్తాము అని చెప్పని ఇంకా వెళ్ళి పెళ్లి చూపులకైతే కూర్చుంటారు. అంటే ఎలా అంటే అంత మంచి వాళ్ళుగా నటిస్తారనమాట. అమ్మాయి నాకు నువ్వు కోడలు కాదమ్మా, నా కూతురు లాంటి దానివి, వారం రోజులు పెళ్ళికని చెప్పని పెళ్లి చూపులు కానీ సింగపూర్ నుంచి వచ్చాడు మా అబ్బాయి అని చెప్పని అన్ని అబద్ధాలు చెప్తారు. ఇంకా నాగవల్లి చెప్పినట్టుగానే వీళ్ళు వీళ్ళు కూడా అయితే నాటకాలు ఆడతారు. ఇంకా మధు అయితే ఇంకా అక్కడ కూర్చున్నంతసేపు కూడా మహి గురించి ఆలోచిస్తుంది. అప్పుడు ఇంకా మంచి రోజు చూసుకొని ముహూర్తాలు పెట్టేసుకొని వీలైనంత త్వరగా పెళ్లి కూడా పెట్టేసుకుందామని చెప్పని మాట్లాడుకొని అయితే ఇంక వెళ్ళిపోతారు. ఇంక వెళ్ళిన తర్వాత నాగవల్లికి అయితే ఫోన్ చేసి మేడం ఈ విధంగా సెట్ అయిపోయింది అంతా అని చెప్పనని అంటే ఇంకా నాగవల్లి అయితే చెప్తుంది, ఎవరితో శ్రేయతో చెప్తుంది. అప్పుడు శ్రేయ అంటే తను లోహితకు ఫోన్ చేసి లోహిత ఈ విధంగా మధుకి పెళ్లి జరిగే పెళ్లి ఫిక్స్ అయిపోయింది అని చెప్పనంటే ఏ దేవుడో కరుణించి మన ఇద్దరు కోరిక నెరవేర్చాడు అని చెప్పనంటే ఎవరు ఏ దేవుడో కాదు మా అత్తయ్య వాళ్ళని అలా సెట్ చేసి పెళ్లి కొడుకుని వాళ్ళని పంపించింది పెళ్ళి పెళ్లి చేసుకునేటట్టు, అంటే మా బావకి ఇంకా అడ్డు రాకుండా ఉండాలి అని చెప్పనని అనేటప్పటికి లోహిత కూడా అయితే నువ్వు ఎక్కడ చిన్ని నువ్వు ఎక్కడ ఆ ఇంటికి పెళ్లి చేసుకొని మ్యా మ్యాడీ విషయంలో ఆ ఇంటికి వస్తావో అంత గొప్పింటి కోడలు అవుతావని చెప్పని టెన్షన్ పడుతు నేను, అయినా నా కోరిక నెరవేరిందని చెప్పని దీన్ని ఇంత చిన్నగా మనం ట్రీట్ చేసుకోకూడదు, పెద్ద పార్టీలాగా చేసుకోవాలని చెప్పని లోహిత అలాగే అనుకుంటారు.